గోల్డ్ షాప్కి వెళ్ళి అయితే ఒక స్పెషల్ ఐటమ్ అయితే తెచ్చినానండి. మరి అది ఏంటి ఏమనేది మాత్రం వీళ్ళు గెస్ చేయాలి.
ఏం తెచ్చినావు?
ఏం తెచ్చినావు?
ఇంట్లోకి చేరినాక నాకు బుట్టాలకి ఇట్లా వెనకాల పెట్టుకుని తెచ్చాను. అది తెచ్చా.
అబ్బా బుట్టలు అంటే వాటిని ఏమంటారు, కమర్షియల్ అంటారా?
మాటీలు,
చెంపచారెలా మాటలు
మాటి మాటీలు మాటీలు అంటే ఇవిలే చెంపసార్లు.
చెంపసార్లు, చెంపసార్లు.
చెంపచారెలు మాటలు ఉండలే, చెంపచారెలు తెచ్చినావా అంటున్నా.
మాటీలు ఉండలే చెంపసార్లు తెచ్చా అంటే ఎన్ని ఉన్నా కూడా ఇంకా కావాలండి లతకైతే. మాటీలు అయితే ఉన్నాయి డిజైన్, ఇప్పుడు చెంపసార్లు కావాలట. సర్లే బన్నీ చెంపసార్లే. నువ్వేమనుకుంటున్నావు?
నేను బ్యాస్లైట్ అనుకుంటున్నా.
బ్రాస్లెట్ అనుకుంటున్నాడట. ఆల్రెడీ ఇంట్లో బ్రాస్లెట్ ఉందండి, కాకపోతే నాకు ఒక్కనికే ఉంది. నేను మళ్ళీ అది చిన్న నాకు ఇచ్చేసిన, ఇప్పుడు మళ్ళీ బ్రాస్లెట్ అనుకుంటున్నాడట. మరి ఇందులో ఏముందో ఏంటో లతమ్మకి ఇస్తున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత చూడండి. ఇస్తా ఇస్తా ఇస్తా. లత కోసం తెచ్చిన చెంపసార్లు ఉన్నాయా, చిన్నన్న కోసం తెచ్చిన బ్రాస్లెట్ ఉందా, నా దిల్కా దడకన్ కోసం తెచ్చిన స్పెషల్ ఉందా?
దిల్కా దడకని ఎవరు? అయ్యా
నా దిల్కా దడకన్ ఎవరో ఒకరు ఉన్నారు.
ముందు ఇక్కడి చూస్తాం ఏం తెచ్చినావు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే ఒక స్పెషల్ ఐటెం అయితే తీసుకున్నానండి గోల్డ్ షాప్కి వెళ్ళి. మరి అది ఎవరి కోసము ఏంటనేది మరొక్క నిమిషంలో అయితే రివీల్ అయితే చేస్తాం. మరి నేను గోల్డ్ షాప్కి పోయి ఏం తీసుకున్నానో ముందైతే లతమ్మని తీసుకొని వద్దాం. లత, ఏం చేస్తాను అబ్బా?
ఉమ్. కూర అయింది, నా గ్యాస్ ఆఫ్ చేస్తాను.
చెయ్యి తొందర తొందరగా.
ఏమంత తొందర?
దా దా, నీతో పని ఉంది, దా.
నాదేం పని ఉంది పా.
ఏదో పని ఉంది పా,
ఏం పనో చెప్పాలా? పని ఉంది పా అంటే
పని ఉంది పని ఉంది. ఆ మామను కూడా తీసుకొని వస్తా. ఎందుకైతే పోదాం. చిన్న ఏం చేస్తున్నారు?
ఆడుకుంటున్నాం బయట.
ఆడుకుంటారు కానీ రండి, ఒక ముఖ్యమైన విషయం ఉంది.
ఏం విషయము?
ఒకటి డిస్కషన్ చేయాలా, ఒక స్పెషల్ ఉంది.
ఏం డిస్కస్? ఏమి ఆగురా ఆగురా. ఏమి
ఒక స్పెషల్ అయితే తీసుకొని వచ్చినానండి. నేను చెప్తా చెప్తా
ఏం స్పెషల్ తీసుకొని వచ్చినా?
చెప్పాలా కదా.
చెప్పిన తర్వాతనే నేను రివీల్ చేస్తాను. ముందైతే రివీల్ చేశానండి. నేను కొంచెం అయితే హింట్ ఇచ్చిన, ఏమనంటే ఆ గోల్డ్ షాప్కి వెళ్ళినా నేను. గోల్డ్ షాప్కి వెళ్ళి ఒకటి అయితే తీసుకొని వచ్చి ఒక ఐటమ్ అయితే తెచ్చిన.
ఏం తెచ్చినావు గోల్డ్ షాప్కి వెళ్ళి?
వీళ్ళు నన్ను ఏం చెప్పనివ్వట్లేదండి. గోల్డ్ షాప్కి వెళ్ళి అయితే ఒక స్పెషల్ ఐటమ్ అయితే తెచ్చినానండి. మరి అది ఏంటి ఏమనేది మాత్రం వీళ్ళు గెస్ చేయాలి. అది గెస్ చేసే ముందైతే నేను లతమ్మకైతే ఇస్తాను అండి. నా జేబులోనే ఉంది ప్రజెంట్, ఆ దూరం గీరం కాదు, ఇగోండి ఈ జేబులో ఉందన్నమాట.
తీ జేబులో పెట్టుకుంటే.
తీస్తా తీస్తా బాబునైతే నాకు.
ఉమ్.
అమ్మా మా మమ్మీ గాడు అయితే అట్లే చూస్తున్నాడు. వీళ్ళు వీళ్ళు ఏదో కొనుక్కొచ్చుకున్నారు, అది కూడా గోల్డ్ షాపుకి పోయొచ్చి అని అంటున్నా అను అనుకుంటుంది మా మమ్మీ గాడైతే.
ఏం తెచ్చినావు ఇంతకు?
ఎందుబా ఏం తెచ్చినాను, గోల్డ్ షాపుకి పోయి అయితే ఒక స్పెషల్ అయితే తీసుకొని వచ్చినానండి.
ఏం తెచ్చినావు అంటున్నా.
ఏం స్పెషల్?
అది నా ఫేవరెట్, నా దిల్కా దడకన్కి అయితే ఒక స్పెషల్ అయితే తీసుకొని వచ్చినానండి.
ఎవరు దిల్కా దడకరు?
నా దిల్కా దడకన్ ఎవరో మరొక నిమిషంలో అయితే రివీల్ అయిపోతుంది.
ఎవరు చెప్పరాదా?
ఏం తెచ్చినావు?
ఏం తెచ్చినావు?
ఇంట్లోకి చేరినాక నాకు బుట్టాలకి ఇట్లా వెనకాల పెట్టుకుని తెచ్చాను. అది తెచ్చా.
అబ్బా బుట్టలు అంటే వాటిని ఏమంటారు, కమర్షియల్ అంటారా?
మాటీలు,
చెంపచారెలా మాటలు
మాటి మాటీలు మాటీలు అంటే ఇవిలే చెంపసార్లు.
చెంపసార్లు, చెంపసార్లు.
చెంపచారెలు పట్టీలు ఉండలే, చెంపచారీలు తెచ్చినావా అంటున్నా.
మాటీలు ఉండలే, చెంపసారలు తెచ్చా అంటే ఎన్ని ఉన్నా కూడా ఇంకా కావాలండి లతకైతే. మాటీలు అయితే ఉన్నాయి డిజైన్, ఇప్పుడు చెంపసారలు కావాలట. సర్లే బా, నీ చెంపసారలే. నువ్వేమనుకుంటున్నావు?
నేను బ్యాస్లైట్ అనుకుంటున్నా.
బ్రాస్లెట్ అనుకుంటున్నాడట. ఆల్రెడీ ఇంట్లో బ్రాస్లెట్ ఉందండి, కాకపోతే నాకు ఒక్కనికే ఉంది. నేను మళ్ళీ అది చిన్నకి ఇచ్చేసిన. ఇప్పుడు మళ్ళీ బ్రాస్లెట్ అనుకుంటున్నాడట. మరి ఇందులో ఏముందో ఏంటో లతమ్మకి ఇస్తున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత చూడండి. ఇస్తా ఇస్తా ఇస్తా. లత కోసం తెచ్చిన చెంపసారలు ఉన్నాయా, చిన్నన్న కోసం తెచ్చిన బ్రాస్లెట్ ఉందా, నా దిల్కా దడకన్ కోసం తెచ్చిన స్పెషల్ ఉందా?
దిల్కా దడకని ఎవర్రా అయ్యో.
నా దిల్కా దడకన్ ఎవరో ఒకరు ఉన్నారు
ముందు ఇక్కడి చూస్తాం ఏం తెచ్చినావు, ముందు ఇక్కడి చూస్తాం ఏం తెచ్చినావు.
ఉన్నారు. చూడు ఏం తెచ్చినానో చూసిన తర్వాత షాక్ అవుతారండి ఖచ్చితంగా. అంత స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొని వచ్చినానండి.
ఇంత చిన్నగా ఉందంటే చెంపచారీలేలే, ఇంత చిన్నగా ఉందంటే చెంపచారీలేలే.
చిన్నగుంటే చెంపసారలేనా? బ్రాస్లెట్ కూడా
బ్రాస్లెట్ అయితే వేరే బాక్స్ ఉంటుంది.
బ్యాస్లైట్ కూడా చిన్నగానే ఉంటుంది.
అంటే పెద్ద బాక్సులు వస్తుంది కదా, అందుకోసమని.
ఏందో పేపర్లో తెచ్చినాడే.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఏంది పట్టీలు ఉన్నాయి కానీ మళ్ళీ పట్టీలే తెచ్చినా, ఏంది పట్టీలు ఉన్నాయి కానీ మళ్ళీ పట్టీలే తెచ్చినా. అయినా ఇంత చిన్న పట్టీలు నాకే సరే.
నీకేడైంది? ఇదేమో అప్పుడు మనకి ఇవ్వమన్నారు కవర్ పెదాలకు పోయడానికి పిల్లలకు.
ఎవరికి? అమ్ములుకా?
అమ్ముల కోసం అండి, మా దిల్కా దడకన్ కోసం అయితే పట్టీలు అయితే తీసుకొని వచ్చినామండి. ఇక మా మమ్మీ గారి కోసం అయితే కొత్త పట్టీలు అయితే తీసుకొని వచ్చినామండి. ఒకటి తగిలిచ్చిందా? నువ్వు తగిలిచ్చినావా?
లేదు తగిలిచ్చే ఉంది.
ఏమో నేను ఆడ వేసినాను ఎట్టున్నా.
పొడి అట్లే ఉంది.
గట్టిగా ఉందా? నేను ఒట్టిగానే వచ్చినా మరి ఆడ.
కొత్తవి కదా కొంచెం అట్లా అట్లా.
భలేండాయి రబ్బా, బాగుంది మా అమ్ములు నీకు.
మా మమ్మీ గారి కోసం అయితే పట్టీలు అయితే తీసుకొని వచ్చినామండి.
మా బుజ్జమ్మకు
మళ్ళీ ఏమో పెద్ద మాకు తెచ్చినట్టు
మా మమ్మీ
మాకు తెచ్చినట్టు చెప్తావు కదరా.
పిల్లలకు తేవడం కంటే ఇంకేం కావాలండి? హ్యాపీ.
అవు కరెక్టే లేదేమో.
నేను తెచ్చినామని ఏం అనలేదు. మాకు తెచ్చినట్టు ఎందుకు బిల్డప్ కొడతావు, ఎందుకు బిల్డప్ కొడతావు?
బిల్డప్ ఇచ్చినావు, బిల్డప్ ఇచ్చినావు. మేము పిల్లలకు తెచ్చినందుకు ఏమనలే.
అవునా, నేను వాళ్ళ కోసం తెచ్చినానని బయటికి రివీల్ చేయలేదు. అసలు బంగారం తెచ్చినా అని చెప్పలేదు. నేను చెంపసారలు అంట ఒక్కొక్కరికి, మాటీలు ఉండగా చెంపసారలట.
నువ్వు మాట ఇచ్చినావు కాబట్టి నేను అన్నీ అంత షవరు అంటాను, షవరు అంటాను మళ్ళీ అంటున్నావు.
ఇక మా అన్నకైతే ఆల్రెడీ బ్రాస్లెట్ ఉంది, మళ్ళీ ఇంకొక బ్రాస్లెట్ కావాలంట. చూడండి ఎన్ని బ్రాస్లెట్లు కావాలన్నా. నా దిల్కా దడకన్ కోసం స్పెషల్ అయితే తీసుకొని వచ్చినా అని చెప్పినామండి.
ఇందరా ఇది తీసుకో, ఇది తీసుకో, నీకే ఇది నిజమా?
బాగున్నాయా?
బాగున్నాయి మామి,
హెలన్ దో
పెట్టుకుంటావా? హెలెన్?
బాగున్నాయా?
ఇందో పట్టుకో.
అంటే ఇద్దరు నా దిల్కా దడకనే అండి. కాకపోతే బాబుకు పట్టీలు ఇప్పుడు పెట్టట్లేదండి, ఎందుకంటే
అయినా పట్టీలు వీనికి ఉండలేదా మళ్ళీ? ఎందుకు ఉన్నా కూడా వీడు కాలు రాసుకొని అంతా దెబ్బలు చేసుకుంటున్నాడు.
అప్పటికే అమ్మాయి అబ్బాయికి పట్టీలు ఎందుకు, అబ్బాయికి పట్టీలు ఎందుకు అన్నారు. మా సైడ్ పెడతారన్నారు, పెడతారని చెప్పినా కూడా ఎవరైతే వినలేదండి. అందుకోసం ఇదంతా ఎందుకని మా బాబుకైతే పట్టీలు అయితే తీసేసాం అనమాట.
పట్టీలు తీసేయడానికి కారణం అయితే అది కాదు, వాడు రెండు కాళ్ళు ఇట్లా రుద్దుకొని పుండ్లు చేసుకుంటున్నాడు.
అది ఒక అదొక కారణం, ఇదొక కారణం అండి. మా బంగారు తల్లి
మా బుజ్జమ్మకు పట్టుకో భుజమా నీకే.
నా దిల్కా దడకన్ కోసం అయితే పట్టీలు అయితే తీసుకొని వచ్చినామండి. అది
మాకు తీసినట్టు పెద్ద గేమ్ ప్లే చేసినాడు అది.
పిల్లల కంటే ఎక్కువనబ్బా.
అట్ట కాదులే బే, తెచ్చినావని కాదు.
అట్టల్లే
నువ్వు రా నీతో పనింది, నువ్వు రా నీతో పనింది అంటే
పని పని ఉన్నట్టే కదా, పిల్లల కోసం తెచ్చినాం. ఇంతకంటే సెలబ్రేషన్ ఇంతకంటే సెలబ్రేషన్ ఏం కావాలండి?
పిల్లల కోసమే లే తెచ్చింది. మేమేం పిల్లల కోసం తెచ్చినందుకు ఏమనము, బాగుంది, బాగుండడం ఏమో. ఎప్పుడైనా తెచ్చుకోవాల్సిన వాళ్ళమే కదా.
అబ్బా ఎప్పుడైనా తెచ్చుకునే వాళ్ళమే. మమ్మీ గారికి ఇంతకుముందు తెచ్చినట్టు చిన్నగా ఉన్నాయండి.
చిన్న అయినాయి
చిన్న ఏం చెప్పినాడంటే వాళ్ళకు ఫస్ట్ టైం తీసుకునేటి అన్నీ అట్లనే ఉంచేద్దాము, మళ్ళీ నెక్స్ట్ టైం నుంచి తీసుకునేటి అన్నీ కూడా అట్లనే ఉంచుకోవాలి మనము, అవి అమ్మడము మళ్ళీ ఇంకొకటి తీసుకోవడం వద్దని చెప్పినాడు అనమాట. అందుకోసమే ఇంట్లో ఉంచేటి ఇంట్లోనే ఉంచేసాం. ఇప్పుడే పెట్టేస్తానవా?
పెట్టని
తెచ్చినది పెట్టుకోవడానికే కదా.
రేపు పొద్దున నీళ్ళు పోసినాక పెడదువు కదబ్బా.
నువ్వు చూడని మళ్ళీ తెచ్చాదిలే.
అంతే
ఒకవేళ ఏం సైజు తెచ్చినావో ఏమో, నువ్వు బిరుగుండేటట్టు తెచ్చింటే
బిర్రుగా ఏం లేవులే. ఆ పట్టీలు తీసుకుపోయి ఆ పట్టీల సైజులోనే కొంచెం పెద్ద ఇయ్యండి అని చెప్పిన. కొంచెం లూజ్ ఉన్నాయి కదా
సరిపోయినాయిలే.
సరిపోతాయిలే, ఇంకా
చూడు, జారుతానేమో.
జారా జారా
రబ్బర్ వేద్దాంలే.
కొంచెం రబ్బర్ వేయాలి కదా,
జారా. ఏమా గజ్జలు చూపి, అమ్మా అమ్మా పట్టుకోకే తల్లి, గజ్జలు చూపి.
కొంచెం పెద్దగా ఉన్నాయి చిన్న.
సరిపోతాయిలే బి,
ముందర కొంచెం రబ్బర్ ఎత్తే సరిపోతుందిలే.
సరిపోతాయిలే.
ఇగో ఇది జారుతుంది.
అందుకే ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవాలా అనేది.
ఏం కాదులే, ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం పెద్ద సైజు తీసుకొని వచ్చినామండి. మా బంగారు రాజు చూడండి.
ఏం కాదులే, దారమో రబ్బరు వాడు పేపర్ నోట పెట్టుకోండి.
అవి ఇంకా సాగుతాయి.
ఇదండి మా పాప కోసం అయితే నేను
మా బుజ్జి తల్లికి అయితే కొత్తగా గజ్జలు తెచ్చినాము, కొత్తవి.
గజ్ గజ్జలు తెచ్చినందుకు చూడండి. లత అయితే పెద్ద పట్టీలంట, చెంపసార్లంట, మాటీలంట, బ్రాస్లెట్ అంట. చూడండి మా మమ్మీ గారు అయితే మళ్ళీ లాక్కుంటున్నాడు అనమాట.
నీతో పని ఉంది, నీతో పని ఉంది అంటే లత కోసం దిల్కా ధడ్కన్ చేసి కోసం తెచ్చిన అవన్నీ అంటే ఇంకా ఎవరు అనుకుంటారు?
ఓ పని ఉంది మా మమ్మీ కోసం. నా మా నా మమ్మీయే నాకు దిల్కా దడకను, నా బంగారు రాజా నాకు దిల్కా దడకను. ఇంతకు మించి ఏముంటుంది చెప్పండి? పిల్ పిల్లల తర్వాతనే ఎవరైనా, అవునా కదా చెప్పండి?
అంటే మేము లేమన్నమాట.
ఎప్పుడు ఎట్లున్నా కానివ్వండి, ఇక పెళ్ళై పిల్లలు వచ్చిన తర్వాత ప్రిఫరెన్స్ అయితే ముందైతే పిల్లలకే ఉంటుంది, పిల్లలకే ఉంటుంది అనమాట.
పిల్లలకే ఇచ్చేది ఎవరైనా.
అందుకోసమే మా ఇంట్లో మాత్రం మా దిల్కా దడకన్లు అయితే నా బంగారు రాజు బంగారు అమ్మే అనమాట. అది అందుకోసమే ఈ వీడియో.
అది మాత్రం నిజమే.
అమ్మా గజ్జలు చూపి.
పిల్లలు వస్తే పిల్లల మీద ఎక్కువ ప్రేమ, కొంచెం మా మీద తగ్గుతుందని అర్థమైంది నాకు కూడా.
నీకు కాదు ఎవరింట్లో అయినా కూడా అది నార్మలే. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల మీదకే షిఫ్ట్ అవుతుంది లవ్ అంతా. అది మా బంగారు రాజు మీదకి మా బంగారమ్మ మీదకి అయితే షిఫ్ట్ అయిపోయింది అనమాట. మా బంగారు అబ్బా బాగా కాళ్ళు అల్లాడిస్తుంది కదా, సౌండ్ వస్తుందని చూడండి.
అదో ఏమ్మా
బాగున్నాయి మమ్మీ.
సరే బాగున్నాయా?
సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి.
పీకుతుంది అయితే ఇట్లా లూజ్ జారవు కదా, లూజ్ లూజ్ ఉన్నాయి.
పీకదులే, జారవులే. ఆమెకు
రేపు పొద్దున్నే పెట్టచ్చులే.
మళ్ళీ తీసేసి ఇప్పుడు.
ఆ. ఇప్పుడు తీసేసి పొద్దున్న నీళ్ళు
ఆమెకు తెల్లగా కాళ్ళకు గాన చాలకు ఆడుతుంది బాగా.
నీళ్ళు పోసి పొద్దున్నే పెడితే సరిపోతుంది, అంతే కదా.
ఆ.
ఉమ్.
ఇది అండి మా బ్లాగ్ అయితే. మా బంగారు తల్లి కోసం అయితే నేనైతే పట్టీలు అయితే తీసుకొని వచ్చినా అండి. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి, నా వరకు అయితే హ్యాపీగా ఉంది. మా బంగారమ్మకు బంగారు మరి వీళ్ళిద్దరికి ఎట్లుందేమో,
మాకు కూడా హ్యాపీగానే ఉందిరా.
మాకు కూడా.
వీళ్ళిద్దరికి ఎట్టుందంటే అది లేదు లేదు అట్లా అనుకున్నాంలే, నువ్వు అంత సీన్ క్రియేట్ చేసావు.
వీళ్ళు బంగారం బంగారం అని అనుకున్నారు కాబట్టి. ఇదే అండి మా బ్లాగ్ అయితే. మా బ్లాగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye bye
bye.
Bye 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 bye.
bye bye bye.